TV4 telugu news కి స్వాగతం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్న దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి. దుబ్బాక నియోజకవర్గం దౌల్తాబాద్ మండలం గాజులపల్లి నుండి దొమ్మాట, ముత్యంపేట, సూరంపల్లి వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో దౌల్తాబాద్ మండల పార్టీ నాయకులతో కలిసి పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీ మహాత్మా గాంధీ వారసత్వాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరచడం అంటే యావత్ మన దేశాన్ని అవమానపరిచినట్లే అన్నారు. బీజేపీ పార్టీ రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతుందన్నారు. డివిజన్ స్థాయి, మండల స్థాయి, బూత్ స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం దౌల్తాబాద్ మండల కేంద్రం పరిధిలోని ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దౌల్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి భాస్కర్, మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, మద్దెల స్వామి, మల్లారెడ్డి, సంపత్ రెడ్డి, కర్ణాల శ్రీనివాస్, ఆది వేణు, భద్రయ్య, కాసిం, గ్రామ అధ్యక్షులు తలారి నరసింహులు, వివిధ గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు దోమల సాయిలు, సీనియర్ నాయకులు బొల్లం యాదగిరి, బూత్ కమిటీ మెంబర్లు, కార్యకర్తలు, మహిళలు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై ఉంది. కాబట్టి మరి ఈరోజు ప్రతి మండలం, ప్రతి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర ద్వారా రాజ్యాంగ హక్కుల్ని కాపాడతామని భారత పౌరులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ప్రతినబూని ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్న ఏ పార్టీ అయినా, ఏ వ్యవస్థనైనా ఎదుర్కొంటాం. ప్రజలు స్వేచ్ఛగా ఏ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంతో ఈరోజు ప్రజలకు రిజర్వేషన్స్ కావచ్చు, ఇంకెన్నో హక్కులు వాళ్ళకు అందుతున్నాయి. మరి వాళ్ళకు అందకుండా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంఘటితమై భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన గత 10 సంవత్సరాలల్లో ఏ విధంగా ఉండే పాలన అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ సంవత్సరం పాలననే ఇక్కడ ఉన్న శాసనసభ్యులే కాంగ్రెస్ పాలనలో గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారంటే మన ప్రజాపాలన ఏ విధంగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం. ఏకకాలంలో భారతదేశ చరిత్రలో రుణమాఫీ చేసినాము, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాము. మళ్ళీ ఈ మధ్యనే గ్యాస్ రేటు బీజేపీ పెంచిన 500 రూపాయలకి.